స్వామి శరణం అయ్యప్ప శరణం మంగళకాల మకరజ్యోతి మహోత్సవాలకు కేరళ పోలీసు వారి స్వాగతం ప్రయాణం సురక్షితము దర్శన సాఫల్యము అవ్వడానికి ఇచ్చే మార్గమదసాలు సలహాలు పాటించండి కరింగళ్ళు ముడి కన్నమ్మల ద్వారా ఉన్న శబరిమల ప్రయాణం ఇక్కడ ప్రారంభించబడుతున్నాం ఎత్తుగా ఉన్న సన్నబడిన వీధి ప్రయాణికులు మొదటి గేర్లో ప్రారంభించండి ఇక్కడ ఓవర్ టేకింగ్ చేయకూడదు ముండకాయం ప్రాంతం నుండి వాహనములు శబరిమల దారిలోకి ఎంఈఎస్ జంక్షన్లో ప్రవేశపడుతున్నారు కనుక ఈ ప్రాంతంలో జాగ్రత్తగా వాహనం నడిపించింది ముకుడతల జంక్షన్ నుండి ముట్టపల్లి దాకా వ్యాపార కేంద్రాలు కాబట్టి ఎక్కువ మంది తిరిగే అవకాశం ఉంది మాఖిల్ జంక్షన్ ఒకటిన్నర కిలోమీటర్ చాలా ప్రమాదకరమైనది ఇక్కడ ముప్పై ఏడు మంది యాక్సిడెంట్లో చనిపోయినారు ఈ ప్రాంతంలో అన్ని రకాల జాగ్రత్తలు కల్పించినా ట్రాఫిక్ రూల్స్ పాలించకపోవడం ఎక్కువ వేగంలో వాహనాలు నడిపించడం డ్రైవర్లకు సరి అయిన విశ్రాంతి లేకపోవడం యాక్సిడెంట్లకు కారణమవుతున్నాయి అట్టి వలవు ఎక్కువ మంది చనిపోయిన ప్రాంతం ఇది డ్రైవర్లు చాలా జాగ్రత్తగా వేగం తక్కువ చేసి ఈ ప్రాంతంలో వాహనాలు నడపవలను దారిలో ఇవ్వబడుతున్న నిర్దేశనాలను పోలీసులు ఇచ్చే సలహాలను ఖచ్చితంగా పాలించండి ఈ మకర జ్యోతి మహోత్సవాలు సురక్షితంగా పూర్తి కావడానికి కేరళ పోలీస్ మీ తోడుగా ఉంటున్నాము